సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని నూట నలభై ఒకటవ వసంతంలోకి అడుగుతా ఉన్నాం. ముందుగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలలోనే అతి పెద్ద ప్రజాస్వామ్యం కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి వాళ్ళ భారతదేశాన్ని ఒక దిశ దశ చూపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నాడు బ్రిటిషర్ చేతిలో కాంగ్రెస్ పార్టీ నలుగుతున్న తరుణంలో మహాత్మా గాంధీ గారు పూనుకుని మరి కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో మరి దేశ స్వాతంత్రం కోసం శాంతియుతంగా పోరాడి మరి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ గారి నెహ్రూ దగ్గర నుంచి మరి నేటి ఇక్కడున్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు కూడా అనునిత్యం ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, దేశ రాష్ట్రాల అభివృద్ధి కోసం పాటుపడినటువంటి గొప్ప ఇది కలిగినటువంటి ఘనకీర్తి కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నూట నలభై దినాలు నూట నలభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని నూట నలభై ఒకటో సంవత్సరంలోకి అడిగిడాం. ఎంతో ఎంతో మంది మేధావుల మరి పనితీరు కారణంగా వాళ్ళ భారతదేశ వాళ్ళ ఇటు ఇరిగేషన్ రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ ఇవాళ అనేక రకమైన కొత్త పుంతలు తొక్కి ముందుకు సాగుతుందంటే దానికి నాడు కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి బాటలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళకి మన తెలుగు రాష్ట్రాల్లో నాటి ప్రధాని జవహర్లాల్ గారు నిర్మించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులే మరి వాళ్ళు మన శ్రీశైలం తీసుకున్నా, నాగార్జున సాగర్ తీసుకున్నా, మరి ఏ ఇతర పెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నా కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులకి పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటూ పేద ప్రజలకు అండగా ఉంటూ మరి కాంగ్రెస్ పార్టీ జెండా అంటేనే పేద ప్రజలకు అండా అనే విధంగా మేమందరం ముందుకు సాగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ప్రజారంజకమైన ప్రజాపాలన అందిస్తూ ఇటు సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా మరి ఈ ప్రాంతానికి సుపరిచితమైన నాయకుడు, మరి ఈ రాష్ట్ర ఈ హైదరాబాద్ మహానగర అభివృద్ధిలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన నాయకుడు పీజీఆర్ గారు. ఇవాళ వారు మా మధ్య లేకపోయినా కూడా వారు మరి చనిపోయి దగ్గర పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ అయినా కూడా అందరు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహానేత మరి పీజీఆర్ గారు. ఇవాళ ఒక కార్మిక నాయకుడిగా భారతదేశంలోనే గొప్ప విలువలతో బతికినటువంటి మరి కార్మికులకి, కర్షకులకి ఇగో మీ హక్కులు ఇవి, మీ పో ఈ రకంగా పోరాటం చేయాలి, మీరు ఈ రకంగా సాధించుకోవాలని చెప్పి కార్మిక కార్మిక లోకానికి ఒక దశ దిశ చూపించినటువంటి నాయకుడు పీజీఆర్ గారు. ఇవాళ వారు మా మధ్య లేకపోయినా కూడా ఇవాళ వారి ఆదర్శంతో రేపు రాబోయే రోజుల్లో మేమందరం కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ముందుకు సాగుతామని తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం, ఏదైతే మరి వాళ్ళ మహాత్మా గాంధీ రోజ్గార్ ప్రోగ్రాం ఉందో మరి దాన్ని తీసేసి వాళ్ళ ఈ ఏదైతే మోడీ గారు కొత్తగా తీసుకొచ్చిన పథకానికి ఎగనెస్ట్ గా మేము రేపు ఐదో తారీఖు నుంచి, కొత్త సంవత్సరం ఐదో తారీఖు నుంచి మరి దే ఊరు ఊరు కూడా మేము దేశమంతా కూడా మరి ఉద్యమం చేపట్టబోతా ఉన్నాం. ఏదైతే మరి పనికి ఆహార పథకం ఉందో దాన్ని నీరుగార్చే విధంగా మహాత్మా గాంధీ గారి పేరుని తీసేసి మరి ఒక నిరంకు నిరంకుశ పాలనా విధంగా మోడీ గారు సాగుతా ఉన్నాడు. కాబట్టి మళ్ళీ మేము ఆ కార్యక్రమం తిరిగి తెచ్చుకునే వరకు కూడా మేమందరం కలిసి శ్రమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా కూకట్పల్లిలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏకతాటి మీద ఉండి ఎక్కడ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా కలిసికట్టుగా ఉండి ఓ సంఘటితంగా పోరాడి మరి గెలుపులో మరి మేమందరం కూడా కలిసి కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి వాళ్ళు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా తమ్ముడు సతీష్ రెడ్డి, ముఖ్యంగా అతను ఏ కార్యక్రమం చేసినా ఒక పద్ధతిగా అందరినీ కలుపుకుని పోయే విధంగా అతను ముందుకు సాగుతాడు. అతను కానీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా సోదరుడు సత్యం శ్రీరంగం గారు, అధికార ప్రతినిధి గారు కానీ, మా బ్లాక్ ప్రెసిడెంట్ తూము వేణు గారికి, అనేక మంది నాయకులు, మా గంధం రాజు గారు, మా డివిజన్ ప్రెసిడెంట్లు మరి కృష్ణ రాజపుత్ గారు, ప్రవీణ్ గారికి, మహిళా డివిజన్ ప్రెసిడెంట్ రజిత గారికి, మరి అనేక మంది వాళ్ళు.